హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు మంచి టేస్టీ అండ్ హెల్తీ రాగిపిండితో లడ్డు చూపిస్తున్నానండి. ఇలాగా రాగిపిండితో లడ్డూలు చేసి పెడితే పిల్లలకి చాలా హెల్తీ అండి ఇవి. రాగిపిండిలో మనకు ఐరన్, కాల్షియం అలాగే ఫైబర్ పుష్కలంగా ఉంటాయి కదా. సో ఇలాగా లడ్డూలు చేసి రోజుకొకటి చొప్పున తీసుకుంటే మనకు హెల్త్కి హెల్తీ అలాగే టేస్ట్కి టేస్ట్ అండి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రాగి లడ్డూలు ఖచ్చితంగా ఈ మెజర్స్తో ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా కుదురుతాయండి. వీటిని మనము ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పాటు స్టోర్ ఉంటాయండి. ఈ లడ్డూల కోసం ఒక పాన్ పెట్టుకొని ఇక్కడ వన్ థర్డ్ కప్ పల్లీలు వేసి పల్లీలను దోరగా వేయించుకోవాలండి. పల్లీలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. చూడండి, ఇలా రంగు వస్తే చాలు, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత మనకు పొట్టు ఇలాగా సులువుగా వచ్చేస్తుందండి. ఇలా వేగితే చాలు. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇదే పాన్లో ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసి వేయించుకోవాలి. వీటిని కూడా కొంచెం రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి తొందరగా వేగిపోతాయి తెల్ల నువ్వులు. చూడండి, ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన తీసి వీటిని కూడా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులో వన్ ఫోర్త్ కప్పు సుజీ రవ్వ యాడ్ చేసుకోవాలండి, బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వను నెయ్యిలో బాగా వేయించుకోవాలండి. బొంబాయి రవ్వ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి రవ్వను వేయించుకోవాలి. ఇలాగ మనము కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. రవ్వ మాడకూడదండి. రవ్వ మారితే మనకు లడ్డు టేస్ట్ మారిపోతాయి. ఇలాగా ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది మనకు రవ్వ వేగడానికి. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. రవ్వ ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక కప్పు రాగిపిండి యాడ్ చేసుకోవాలండి. చూడండి, రవ్వ కొంచెం కలర్ మారింది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు రాగిపిండి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు అనుకోవచ్చండి, కంప్లీట్ రాగిపిండితోనే చేసుకోవచ్చు కదా, మళ్ళీ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవడం ఎందుకు అని. కానీ కంప్లీట్గా రాగిపిండితో చేసుకుంటే లడ్డూలు మనకు నోటికి అతుకుపోయినలాగా ఉంటాయండి. ఇలాగా రవ్వ యాడ్ చేసుకోవడం వలన కొంచెం క్రంచీగా, క్రిస్పీగా లడ్డు తినేటప్పుడు మనకు నోటికి అతుక్కోకుండా ఉంటుందండి. సో ఖచ్చితంగా రవ్వ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రాగిపిండిని మనము పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రాగిపిండి వేగడానికి కొంచెం టైం పడుతుందండి. Minimum eight to ten minutes పడుతుంది. స్లోగా ఇలాగా సిమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకు ఈ రాగిపిండి వేగిన తర్వాత మంచి కమ్మటి వాసన వస్తుందండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. కాసేపటికి ఇలాగా పొడి పొడిగా అవుతుందండి. చూడండి, ఇప్పుడు రాగిపిండి వేగిపోయింది. రాగిపిండి వేగిపోయిన తర్వాత ఇందులో వన్ ఫోర్త్ కప్పు ఎండు కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము యాడ్ చేసుకుని దీన్ని కూడా మరో రెండు నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించకూడదండి. కొబ్బరి వేసిన తర్వాత కొబ్బరి స్మెల్ మారిపోతుంది. ఇలాగ మిక్స్ చేసుకుని మరో రెండు నిమిషాలు సిమ్లోనే వేయించుకోవాలి.
కాసేపటికి ఇది వేగిపోతుందండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. చూడండి, ఇలాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. దీన్ని పక్కన పెట్టి చల్లార్చుకొని నెక్స్ట్ మనం పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అందులోంచి పొట్టు తీసి పెట్టుకోవాలండి. పల్లీలని పల్లీలను పొట్టు తీసుకుని ఇందులోనే మనం వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు కూడా యాడ్ చేసుకుని మిక్సీ జార్కి యాడ్ చేసుకుని దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటేనే మనము లడ్డూ తినేటప్పుడు పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటుందండి. నెక్స్ట్ రాగిపిండి చల్లారిపోయి ఉంటుంది, ఒకసారి చూసుకోవాలండి. చూడండి, ఇలాగా చల్లారిన తర్వాత చేత్తో దీన్ని బాగా మెదిపేసేయాలండి. ఎక్కడన్నా ఉండలుగా ఉంటే ఉండలు లేకుండా ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిపేసేయాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనము మిక్సీ జార్కి యాడ్ చేసుకోవాలి. రాగిపిండి, రవ్వ, కొబ్బరి మిశ్రమాన్ని ఇదంతా మిక్సీ జార్కి యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు రాగిపిండి, ముప్పావు కప్పు కొబ్బరి తురుము, ముప్పావు కప్పు రవ్వ, మొత్తం వన్ అండ్ హాఫ్ కప్ కదా అండి. వన్ అండ్ హాఫ్ కప్కి ఒక కప్పు బెల్లం తురుము సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చండి బెల్లం తురుము. బెల్లం తురుము యాడ్ చేసి ఇప్పుడు దీన్ని ఇలాగా మిక్స్ చేసి ఇందులోనే కొంచెం ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము పల్స్లో గ్రైండ్ చేసుకోవాలండి. కంటిన్యూగా గ్రైండ్ చేస్తే మనకు ముద్ద అయిపోతుంది. పల్స్లో కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలాగా గ్రైండ్ చేసుకుంటే మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు, నువ్వుల మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కావలిస్తే మీరు జీడిపప్పు పలుకులు కూడా గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్నంతా మనము ఉండలు లేకుండా బాగా ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది మనం కలిపేటప్పుడే కమ్మటి వాసన వస్తుందండి. మనము పల్లీలు, నువ్వులు అలాగే రాగి పిండిని కూడా గీలో వేయించాము కదా అండి. సో చాలా మంచి స్మెల్ వస్తుంటుందండి. అంతే, అంతా ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావలసిన సైజులో దీన్ని లడ్డూలు కట్టుకోవాలండి. మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. నీట్గా లడ్డూలు వచ్చేస్తాయండి. మనము ఎక్స్ట్రా గీ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. స్టార్టింగ్లో three tablespoons ghee add చేసాం కదండి, అంతే. ఇంకా ఎక్స్ట్రా ఏమీ గీ యాడ్ చేయలేదు. ఇలాగా కొంచెం కొంచెంగా మనము బాగా ప్రెస్ చేసుకుంటే లడ్డూలు ఫామ్ అయిపోతాయండి. చూడండి, చాలా ఈజీ అండి. అంతేకాదు ఈ లడ్డూలు చాలా స్మూత్గా వస్తాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ మీకు ఇక్కడ లడ్డూలు ఫామ్ అవ్వలేదు అనుకుంటే కొంచెం గీ యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ లాగా గీ యాడ్ చేసుకుని ఇలాగా ఈజీగా లడ్డూలు చుట్టేసేయచ్చు. అంతే అండి, అన్నీ కూడా ఇలాగా లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి రాగిపిండి లడ్డూలు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇలాగా అన్ని లడ్డూలు చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, అంతే. వీటిని మనము సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ రాగిపిండి లడ్డూలు రెడీ అండి. వీటిని మనము ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పాటు నిల్వ ఉంటాయండి. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.